నమస్కారం, ADN NEWS స్వాగతం.
MGR gift and greenery. Christmas మరియు నూతన సంవత్సరం సందర్భంగా మీకు కావాల్సిన అన్ని రకముల గిఫ్ట్ ఐటమ్స్ లభించును. మా వద్ద మీ ఇంటి అలంకరణకు సంబంధించిన గ్రీనరీ ఐటమ్స్తో పాటు అన్ని రకాల శుభకార్యములకు కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అతి తక్కువ ధరలకే లభించును. కావాల్సిన వారు సంప్రదించండి. MGR gift and greenery, Eswaraiah complex, Venkatagiri.
1500. Election అప్పుడు నేను ఒక జోక్ చెప్పేవాడిని. 14-19 సంవత్సరంలో 14 ఎలక్షన్ ముందర నిరుద్యోగులకి 2000 రూపాయలు ప్రతి నెల ఇస్తాను అని. గద్దెక్కిన తర్వాత అది మర్చిపోయాడు. ఈసారి ఏం చెప్పాడు? ఆ నిరుద్యోగ భృతిని 2000 నుంచి 3000 పెంచాడు. ఆయన 3000 అని ప్రకటన చేశాడు, ప్రచారం చేసుకున్నాడు, ఓట్లు అడిగాడు. ఇప్పుడు దాని ఊసే లేదు. విద్యుత్ పోరుబాట మనం ఇచ్చినప్పుడు ఒక విలేకరు అడిగాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, సార్ మీరు ఎలక్షన్ ముందర నాణ్యమైన విద్యుత్తు వీలైతే ఇంకా తక్కువ ధరకి ఇస్తాను, పెంచను అన్నారు, మరి ఇప్పుడు ఏంటి అంటే ఆయన తిరిగి ప్రశ్న వేశాడు. ఒకసారి చెప్తే గుర్తు పెట్టుకుంటాడు, మాట మీద నిలబడతాడు. తప్పు చేయమని చెప్పలా, తప్పు చేసిన వారిని మాత్రం శిక్షిస్తాను, తప్పు చేసిన వారిని మాత్రం వదిలిపెట్టేది లేదు. దాని లోపల ఎలక్షన్స్ 27లో వస్తానని నమ్మకం ఉంది. వదిలేది లేదు. ఏ పోలీస్ ఆఫీసర్ అయినా, ఏ రెవెన్యూ ఆఫీసర్ అయినా తప్పు కానీ చేస్తే రేపటి దాకా కూడా ఉండను నేను. ఈరోజే కేసులు పెడతా. అది ఎక్కడికి తీసుకోపోవాలో, ఎలాంటి కేసులు పెట్టాలో ఆల్రెడీ మొదలైంది కూడా. మొన్న ఈ కేసులోనే మొదలుపెట్టిన సమన్స్ వచ్చినాయి, ఆధారాలు చూపించమన్నారు. ఇది కోర్టులో ఉన్న వ్యవహారం, నేను మాట్లాడకూడదని కాదు, మీకు ఇచ్చిన భరోసా. నేను వెంకటగిరిలో చేశాను, ఇంకో ఊర్లో చేయను, నేనేం చేస్తాను కొంచెం తక్కువ మాట్లాడుతూ ఉంటాను.
ఇప్పుడు కూడా కొత్తగా ఎన్నుకున్న ప్రభుత్వం వాళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వాలి, రెండో రోజు నుంచి మాట్లాడకూడదు అని ఒక నిర్ణయం తీసుకొని మీలో చాలామంది చెప్పుండారు, 6 నెలల వరకు నేను మాట్లాడను అని. 6 నెలలు డిసెంబర్ 4 అయింది. యాక్చువల్గా కరెక్ట్గా చెప్పాలంటే అడిగినా ఎవరినో, ఏమన్నా ఇంక మొదలు పెట్టొచ్చా అని, ఎవరో పెద్ద మనిషి, సార్ క్యాలెండర్ జరిగానండి, జనవరి నుంచి మొదలు పెట్టండి అన్నాడు. మళ్ళా పక్కన ఆయన ఉన్నాడు. మీ అందరి సమక్షంలోనే విలేకరులు కూడా తెలియజేస్తూ ఉంటారు. మాట్లాడటం అని కాదు, ఇంక నుంచి యాక్షనే. ఎవరి మీద ఎలాంటి తప్పుడు కేసు పెట్టినా ఈ వెంకటగిరి నియోజకవర్గంలో మీకు అండగా నేనుండా, మీతో పాటు పోరాడతా, మీకోసం పోరాడతా. అయినా వాళ్ళు ఆగరు, ఇది కూడా తెలుసు, అయినా వాళ్ళు ఆగరు. కలిసికట్టుగా ఉన్నాం, ఎదుర్కొన్నాం. ఎక్కువ రోజులు లేవు, మంచి రోజులు తొందరలోనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అది వార్నింగ్ అంటారా? ఎందుకంటే చెక్కు పెట్టడం కూడా మంచిది. ఆ ఆఫీసర్లే ఉంటారు, ఏ ఊరికి పోయినా ఆ ఆఫీసరే ఉంటాడు. తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఏదో ఈరోజు చేసేసాం, అయిపోయింది, మనల్ని ఎవరు పట్టించుకోరు, రేపు ఇక్కడ వెంకటగిరిలో కాకపోతే ఇంకెక్కడ గుంటూరు పోతామన్నా కూడా ఎక్కడ పోయినా వదిలేదైతే లేదు. మాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది రెడ్ బుక్ పాలన కాదు, చాలా స్పష్టంగా చెప్తున్నాం. మాది గుడ్ బుక్ పాలన. ప్రజల కోసం పాటుపడే పార్టీ ఇది. ప్రజల అవసరాలు గుర్తించి పథకాలంటే మేము ఇదే చెప్తా ఉంటాం మొదటి నుంచి. ఓట్ల కోసం మనుషుల్ని మభ్యపెట్టి ఏదో డబ్బులు ఇవ్వటం కాదు, వాళ్ళ అవసరాలు గుర్తించి వారి